1947వ సంవత్సరం ఆగస్టు 15వ తారీఖు మనం స్వతంత్రం వస్తే 1950 జనవరి 26న మన దేశానికి చట్టం వచ్చింది, మన దేశానికి రాజ్యాంగం వచ్చింది, మన దేశానికి ఒక హక్కు వచ్చింది. దేవుని పిల్లలారా, ఆ రాజ్యాంగం ఉంది కాబట్టి మనం ఇంత ఫ్రీగా ఆరాధన చేసుకుంటున్నాం ఇక్కడ. లేదంటే మనల్ని ఎలా ఆరాధన చేసుకొని పోదురు. ఎందుకంటే అందులో ఆర్టికల్ 25 ప్రకారంగా అన్ని మతాలకు సమానమైన హక్కులు ఉన్నాయని రాశాడు. అన్ని మతాలకు మత స్వాతంత్రపు హక్కు ఉంది అని రాశాడు. అందులో అంబేద్కర్ గారు ఆర్టికల్ 25లో ఏం రాశాడంటే, అన్ని మతాల వారు, మైనార్టీలకి మెజార్టీలకి అందరికీ తమ తమ దేవుణ్ణి ఆరాధించుకునే హక్కు అధికారం వాళ్ళకు ఉంది అని చెప్పి రాశాడు. అలా ఆ రాజ్యాంగం పుట్టినరోజు, ఆ రాజ్యాంగం వచ్చిన రోజే ఈ గణతంత్ర దినోత్సవం. హల్లెలూయా.